BhaktiOne ప్రేక్షకులకి నమస్కారం. మనతో పాటు రామాయణంలో పిహెచ్డి చేసిన, డాక్టరేట్ సాధించి మనందరికీ ఎంతో సుపరిచితమైన డాక్టర్ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. మరికొద్ది రోజుల్లో seetharamula kalyanam జరగబోతోంది. సీతారాముల గురించి మరిన్ని విశేషాలను ఆయన అడిగి మనం తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, రామాయణాన్ని మనం సినిమాల్లో చూసాం, పుస్తకాల్లో చదువుకున్నాం, చదివి వదిలేస్తూ ఉంటాం, అదంతా జరుగుతూనే ఉంటుంది. అసలు రామాయణం నుంచి మనం ఏం నేర్చుకోవాలి? అసలు రామాయణాన్ని తొలిసారి లోకానికి పరిచయం చేసింది ఎవరు?
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరాములు నీవే కలవు, రామయ్య తండ్రి నీవే కలవు. శ్రీరామ కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. రామాయణం అనగానే అందరిలో కూడా ఒక ఏకాగ్రత వస్తుంది అని విందాం అనుకుంటారు. మహాభారతం అనగానే అందరూ కాస్త ప్రశాంతంగా కూర్చుంటారు, చిరునవ్వులు చిందిస్తారు, ఏమిటో చేట భారతంలాగా అంటూ ఉంటారు. భాగవతం అనగానే కళ్ళు మూసుకుని నమస్కరించేస్తారు ఎవరైనా కూడా. రామాయణం ఏక వ్యక్తిని ఆశ్రయం చేసుకుని ఏకముఖోన్ముఖంగా ఏకధర్మ రూపంలో ఒక రాముడు ధర్మము, రాముని యొక్క మార్గము ధర్మ మార్గము, ఆదర్శ పురుషుడు రాముడు, ఆదర్శ మహిళ సీతాదేవి.
సీతమ్మ తల్లి.
ఈ భావాలు మనలో కలుగుతాయి. కలిగించే నిమిత్తమే మహర్షి వాల్మీకి శ్రీరామాయణాన్ని అక్షరబద్ధం చేసి మనకు అందించాడు. జాతే జగతి వాల్మీకౌ కవిరిత్యభిధాభవత్ అని ఒక నానుడి. మహర్షి వాల్మీకి జన్మించగానే కవి అన్న శబ్దం లోకంలో ప్రచారమైంది. రామాయణం అంతా కూడా అద్భుతమైనటువంటి కావ్యశోభతో, ఆ ఆదర్శప్రాయంగా ఉండేటటువంటి వర్ణనలతో, అపురూపంగా ఉండే సన్నివేశాలతో కుశుడు లవుడు తొలిసారిగా మహర్షి వాల్మీకి వద్ద ఈ శ్రీరామాయణం గాథ అంతా కూడా విని తెలుసుకుని అభ్యాసం చేసి గానంగా పాట వలె పాడడంతో మహర్షులంతా ఆనందించారు. ఆ కుశలవులకు ఆనందం కలిగించే విధంగా యజ్ఞోపవీతాలు, కమండలము, దర్భలు, జింక చర్మము, కూర్చునే నిమిత్తమై ఆసనము ఇలాంటివి బహుమానాలుగా అందించారు. తదుపరి ఈ శ్రీరామాయణాన్ని కుశుడు లవుడు గానం చేస్తుంటే విన్నవారు శత్రుఘ్నుడు.
ఆ తదుపరి ప్రత్యక్షంగా విన్నవారు శ్రీరామచంద్రమూర్తి. తన గాథను గానం చేసేటటువంటి తన కుమారులు చూచి గుర్తించి సభలో వారు గానం చేస్తుంటే విని ఆనందించి మరుసటి నాడు మీకు ఈ పాఠం బోధించిన గురువు గారిని అలాగే మీ తల్లి గారిని ఇక్కడికి పిలిపిస్తాను అంటూ ఆ కుశలవులను వారికి చెప్పి సభకు సీతను అలాగే మహర్షి వాల్మీకిని రప్పించి ఈ కథ అంతా కూడా మనం ఉత్తర రామాయణంలో అలాగే శ్రీరామాయణం ప్రారంభంలో కూడా తెలుసుకోవచ్చు. తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం. శిష్యుడైన భారద్వాజ మహర్షితో తమసా నది స్నానం కోసం వెళ్ళేటటువంటి సమయంలో వాల్మీకి మహర్షి రెండు పక్షులు ఒక బోయవాడు బాణం వేయగా అందులో ఒక పక్షి నేల రాలడంతో బాధించి మానిషాద ప్రతిష్టాంత్వ అంటూ ఒక అనుష్ఠుప్లో శ్లోకం చెప్పి, ఏమిటి ఈ పద్ధతి, దీంట్లో ఎవరి కథ వ్రాయాలి అని ప్రశ్న వేయగా నారదుడు ఈ రామాయణం గాథను మహర్షి వాల్మీకి చెబుతాడు. అది ఇంకా మొదలు. ఈ కథ ఇంకా విశ్లేషణాత్మకంగా నాకు తెలియాలి అంటూ మహర్షి వాల్మీకి తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మిగతా కథ అంతా కూడా చెప్పాడు. అలా మనకు లభించిందే శ్రీరామాయణం.
అదండి జగన్మాత సీతాదేవి శ్రీరామచంద్రుల వారి శ్రీరామనవమి విశేషాలు. మళ్ళీ కలుసుకుందాం. మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.